హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో చోలే మసాలా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ పూరి, బటోరా, చపాతీ, పుల్కా, రోటీ, అలాగే మామూలు రైసు, బగారా రైసు, పులావ్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి గ్రేవీతోటి చోలే మసాలా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ చోలే మసాలా కర్రీ కోసం నేను ఇక్కడ ఒక బౌల్ నిండుగా కాబూలీ శనగల్ని తీసుకున్నానండి. వీటిని చోలే అని అలాగే తెల్ల శనగలని అంటారు కదా. ఇప్పుడు వీటిలో సరిపడా వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చోలేలో మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి కనీసం ఆరేడు గంటల నానాలండి. లేదంటే ఓవర్ నైట్ అంతా కూడా మనం నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న శనగల్ని నెక్స్ట్ డే మార్నింగ్ చూసినట్లయితే చూడండి, మనకి శనగలు అనేవి చక్కగా నానిపోయాయి. క్వాంటిటీ కూడా చూడండి డబల్ అయింది. ఇలా ప్రెస్ చేసి చూసామంటే తెలుస్తుందండి, ఇవి బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ చోలేని వాటర్తో సహా ఒక కుక్కర్లోనికి వేసుకొని సరిపడా ఉప్పు, పసుపుని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై కుక్కర్ని పెట్టుకొని నాలుగైదు విజిల్స్ వచ్చి ఈ చోలే మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా వెళ్ళిపోయాక ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూడండి, శనగలు అయితే చక్కగా ఉడికిపోయాయి. ఇంత మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించినటువంటి శనగల్ని అలాగే ఈ వాటర్ని కూడా సపరేట్గా రెండు గిన్నెల్లోకి ఇలాగా డివైడ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఇందులో హాఫ్ స్పూన్ ధనియాలను వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకున్న తర్వాత చిన్న చెక్క ముక్కని, నాలుగు లవంగాలని, పది వరకు మిరియాలను వేసుకోండి. అలాగే ఒక స్టార్ అనాస, రెండు మూడు యాలకులను వేసుకొని వేయించుకున్న తర్వాత ఇందులోనే పది పదిహేను వరకు ఇలాగా జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకున్న తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకొని ఇప్పుడు వీటన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని ఇందులోనే చిన్న అల్లం ముక్కని, ఆరేడు పొట్టు తీసినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవి మెదగడం కోసం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోనికి రెండు ఇలా పెద్ద టమాటాలని, బాగా పండినటువంటి టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమాటాలని కూడా ఇలా మిక్సీ జార్లోని వేసుకొని ఈ టమాటా ప్యూరీని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని వేడయ్యాక ఇందులో హాఫ్ స్పూన్ షాజీరాని, రెండు బిర్యానీ ఆకుల్ని, రెండు రెమ్మల కరివేపాకుని వేసుకొని వీటిని దోరగా వేయించుకున్న తర్వాత ఇందాక మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ జీడిపప్పు పేస్ట్ని వేసుకొని కలర్ చేంజ్ అయ్యి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీని కూడా వేసుకొని ఈ టమాటా ప్యూరీ అనేది పచ్చివాసన పోయి ఇందులోంచి కూడా ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని, అలాగే పావు స్పూన్ పసుపుని, మీ స్పైసీకి తగినట్లుగా రెండు మూడు స్పూన్ల వరకు కారాన్ని వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించినటువంటి శనగల్ని కూడా వేసుకోండి. ఇలా శనగల్ని వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఈ ప్యాన్ పై మూతని ఉంచి రెండు మూడు నిమిషాల పాటు ఇలాగా శనగలకి ఈ గ్రేవీ అంతా బాగా పట్టే విధంగా ఇలాగ ఉడికించుకోవాలి. ఇలాగ రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ప్యాన్ పై మూతను తీసి ఇందులో మనము శనగలను ఉడికించుకున్నటువంటి వాటర్ని వేసుకుందాం. చూడండి, ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఈ ప్యాన్ పై మూతని ఉంచి ఈ గ్రేవీ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు మనకి చోలే మసాలా ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే గరం మసాలానైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్ పై మూత నుంచి ఒక నిమిషం పాటు అలా ఉంచుకొని మనం వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే మనకి chole masala curry ready. Okay అండి, చూసారు కదా chole masala curry. ఈ కర్రీని వేడివేడిగా మనము ఇలాగ ఆనియన్స్, లెమన్ని పెట్టుకొని కొంచెం కర్రీని వేసుకొని నెయ్యితోటి ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, చూసారు కదా chole masala curry. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.